Good evening founders. So yesterday జరిగిన సార్ వెబినార్, యాష్ గారి వెబినారులో అంశాలు చాలామందికి అర్థం కాలేదు. చాలా క్వశ్చన్స్ వేస్తున్నారు అండ్ కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు. సో అన్నీ రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు నేను, సారీ అండి. సో నేను ఈ వాయిస్ చేస్తున్నాను అండ్ సింపుల్గా మీకు చెప్పడానికి అసలు విషయాలు, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అదృష్టవంతులం అండి మనం, నిజంగా చెప్తున్నాను, మనం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మనకి ఇది ఒక గ్రేటెస్ట్ ఆపర్చునిటీ, చాలా పెద్ద గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. సో దీన్ని దీని గురించి ఒక్కసారి ఆలోచించుకోండి. నా వాయిస్ మెసేజ్ అయిపోయిన తర్వాత చాలా తీక్షణంగా ఆలోచించండి ఈ విషయం మీద. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ తీసుకునే లోపల మీరు మీలో మార్పు రావాలి, మీరు ఖచ్చితంగా స్వీకరించాలి. So let start. మహా సంఘటన ఏం జరిగింది? Two thousand twenty five September twenty seventh and మనకి ఎస్టర్డే వెబినార్ చారిత్ర చారిత్రాత్మక మలుపు జరిగింది. ఇది ప్రధాన విషయాలు ఏంటంటే, వన్, యాష్ మనుషుల పట్ల దృష్టి. యాష్ ఎప్పుడు తన కోసం కాదు, ప్రజల కోసం పనిచేస్తారని స్థిరంగా నమ్మినవారు స్థాపకులు అని అంటారు. ఈ వెబినార్ ఆయన నిజమైన మానవత్వాన్ని చూపించింది. ఎందుకు అంటే యాక్చువల్లీ మనకి ఆన్ ప్యాసివ్లో ఎవరైతే మన మొత్తం అసెట్స్ ఏదైతే ఫండ్ ఉందో మొత్తం మహమ్మద్ కమాల్ ప్లస్ చాలామంది ఈ మొత్తం అసెట్స్ అన్నీ కాజేసి పారిపోయారో వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకి, సో ఇప్పుడు మన వ్యాలెట్లో అన్నీ కూడా ఎవరో తీసుకుని పారిపోయి మనకి ఇప్పటి వరకు కనిపించకపోతే మనం ఏం చేయగలం? జస్ట్ పోలీస్ కం కంప్లైంట్ ఇవ్వగలం, అవి తిరిగి తెచ్చుకోగలుగుతాం. అంటే so it's in the process, legal actions అన్నీ కూడా ఇన్ ప్రాసెస్లో ఉన్నాయి. సార్ ఏం చెప్పారు? Do or die నినా నినాదం చెప్పారు మనకి. అంటే ఖచ్చితంగా మనకి ఈ కమిషన్స్ అనేవి కానీ మొత్తం ఏదైనా కానీ ఆన్ ప్యాసివ్లో మనకి ఖచ్చితంగా సెటిల్ చేస్తారని. సో let start. ఇప్పుడు న్యూ డైరెక్షన్ గురించి ఏంటి అంటే, పాత కంపెనీ నుండి కొత్త కంపెనీకి మార్పు ఎలాగా? పాత కంపెనీతో విశ్వాసంగా నిలిచిన వారికి ప్రత్యేక బహుమతి ఉంటుంది. సో ఇక్కడ విషయం ఏంటి అంటే, ఒక ఆన్ ప్యాసివ్కి అండ్ కొత్త new direction company victory with Ash అని ప్రజెంట్ పిలుచుకుంటున్నాం మనం. సో ఆ విక్టరీ విత్ యాష్ అనే న్యూ డైరెక్షన్ కంపెనీకి ఆన్ ప్యాసివ్కి ఒక బ్రిడ్జ్ లాంటి వారు యాష్ గారు. సో ఇది ఆన్ ప్యాసివ్ కంప్లీట్గా కంప్లీట్గా క్లోజ్ అవ్వలేదు. ఇట్స్ బా it's for communication. కమ్యూనికేషన్తో ప్రజెంట్ అవుతుంది మనకి. కమ్యూనికేషన్స్ మనకి ఏమైతే కమిషన్స్ రావాలో అందులో నుంచే మనకి వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే, పాత కంపెనీ విశ్వాసంగా నిలిచిన వారికి ప్రత్యేక బహుమతి ఉంటుంది. ప్రత్యేక బహుమతి అంటే the blasting news. అంటే మీరు ఆలోచించవచ్చు, మనకి బ్లాస్టింగ్ ఏది కోరుకుంటామో అలాంటి బహుమతి ఉంటుందంట. సో ఎవరికి కావాలి బహుమతి? ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. ఎవరైతే పాత కంపెనీతో విశ్వాసంగా నిలిచిన వారికి ప్రత్యేక బహుమతి ఉంటుంది. అంటే ఎవరైతే విశ్వసించారో, ఎవరైతే ఇప్పటివరకు పేషెన్స్గా నిలబడ్డారో, పాజిటివ్గా ఉన్నారో వాళ్ళకి మంచి బహుమతి ఇస్తున్నా ఇస్తాను అంటున్నారు యాష్ గారు. యాష్ ఒక సేఫ్ బ్రిడ్జ్ నిర్మించారు. ఇది పాత కంపెనీని కొత్త విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్కి కలుపుతుంది. కానీ ఈ బ్రిడ్జ్ దాటడానికి క్వాలిఫై కావాలి. అర్హత అండ్ వెరిఫికేషన్ ప్రక్రియ. అప్డేట్ ఫిఫ్టీన్లో క్వాంటిఫై అండ్ క్వాలిఫై కాన్సెప్ట్ ప్రకటించారు. కొత్త కంపెనీలోకి రావాలంటే సభ్యులు ఏం చేయాలి? క్వాంటిఫై అంటే ఎంతమంది స్ట్రెంగ్త్ ఉన్నారు, ఎంతమంది మనకి మెంబర్స్ ఉన్నారని చూశారు. క్వాలిఫై అంటే మన క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళు క్వాలిఫై అయ్యాం. సో నెక్స్ట్ కొత్త ప్ర కొత్త కంపెనీలోకి రావాలంటే సభ్యులు ఏం చేయాలంటే, మనకు ఒక ఫార్మేట్ వస్తుంది. ఆ ఫార్మేట్లో అది సర్వే సర్వే ఒక యాప్ వస్తుంది. అది లింక్ క్లిక్ చేసి పదకొండు ప్రశ్నల అప్లికేషన్ పూర్తి చేయాలి. కేవైసీ వెరిఫికేషన్ చేసుకోవాలి తప్పనిసరి. ఇందులో ఇక్కడ ఉంది పాయింట్. ఈ కేవైసీ వెరిఫికేషన్, ఈ లెవెన్ ఆన్సర్స్ అన్నీ ఉంటాయి. లెవెన్ ఆన్సర్స్ కంప్లీట్ చేస్తాము, కేవైసీ వెరిఫికేషన్ చేసుకుంటాం. దాని తర్వాత వే మన కేవైసీ వెరిఫికేషన్ తర్వాత సార్ వెరిఫై చేస్తారు. Because ఎవరైతే ఉన్నారో ఆయన లిస్ట్లో మైనస్గా వాళ్ళ ఆ లిస్ట్ ఆయన దగ్గర పెట్టుకుని మరీ మళ్ళీ వెరిఫై చేసి మనల్ని పంపిస్తారు నెక్స్ట్ చాప్టర్కి. ఫేక్ అకౌంట్స్, హ్యూమన్ బాట్స్ తొలగించడానికి. నెక్స్ట్, ప్రతికూలంగా మోసం చేసిన వారికి లోపలికి రాలేరు. This is the underlined point. Victory with Ash advanced technology learning institute. విశ్వాసంగా ఉన్న ఫౌండర్స్కి ఉచిత ప్రవేశం లభిస్తుంది. ఈ ఇన్స్టిట్యూట్ అత్యాధునిక ఇన్ హౌస్ టెక్నాలజీ ఇస్తుంది. మార్కెటింగ్ అండ్ టెక్నాలజీలో విప్లవాత్మక శిక్షణ అందిస్తుంది. సభ్యుల జీ జీవితాలను ఆర్థికంగా మరియు సామాజికంగా మార్చేస్తుంది. ఉత్పత్తులు ఇంకా రహస్యమే, ఇంకా తెలియలేదు. కొత్త కంపెనీ ఉత్పత్తులు ఇంకా ప్రకటించలేదు, కానీ అవి అద్భుతమైనవి అని యాష్ హింట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం ఎవరైతే విశ్వాసంగా ఉన్నారో వాళ్ళని అలౌ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మార్కెట్ మనకు ఒక నాలెడ్జ్ గెయిన్ చేయడానికి, ఇప్పుడు పిల్లల్ని పుట్టిన తర్వాత అలా వదిలేయలేరు కదా. సో వాళ్ళు ఎదగాలి, ఒక పొజిషన్లోకి రావాలి, ఇది ట్యాకిల్ చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఆ బుక్ చదవాలంటే వాళ్ళు లెటర్స్ చదవాలి, లెటర్స్ నేర్చుకోవాలి. ఆ లెటర్స్ తర్వాత బుక్ చదువుకోగలుగుతారు, పదాలు నేర్చుకోవాలి, తర్వాత సెంటెన్సెస్లోకి వెళ్తారు. అలా one by one step by step నేర్చుకోవచ్చు. అంటే ఈ నేర్చే నేర్పించే గురువులను కూడా ఈ టెక్నిక్ టీమ్ టెక్నీషియన్ టీమ్ కూడా ఆయనే మనకి ఏర్పాటు చేస్తారు. ఆయన కూడా ఒక స్టూడెంట్గానే చెప్తున్నారు, నేను కూడా ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను, నాతో పాటు మీరు నేర్చుకుంటారు. అంటే ఆయనంతటి వాడిని అవు అవుతాం మనం నిజంగా. అది ఎంత గొప్ప పొజిషనో చూసుకోండి. అండ్ ఉత్పత్తులు ఇంకా రహస్యమే, ఉత్పత్తులు తెలియదు, అందులో ఏమి ఉన్నాయి అనేది నెక్స్ట్ చాప్ నెక్స్ట్ యాష్ గారు చెప్తాను అని వెల్లడిస్తానని చెప్పారు. కొత్త కంపెనీ ఉత్పత్తులు ఇంకా ప్రకటించలేదు, కానీ అవి అద్భుతమైన అని యాష్ హింట్ ఇచ్చారు. ఆహ్వానంతో మాత్రమే ప్రవేశం. ఈ కొత్త సిస్టంలోకి రావాలంటే ఇన్విటేషన్ తప్పనిసరి. లోపలికి వెళ్ళిన వారు భవిష్యత్తులో పెద్ద డిమాండ్లో ఉంటారు.
ఎవరు ఎవరైతే పాజిటివ్ ఫౌండర్స్ ఉన్నారో, ఎవరైతే వె లెవెన్ ఆన్సర్స్ కంప్లీట్ చేసి కేవైసీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత సార్ ద్వారా వెరిఫై చేసి లోపలికి పంపిస్తారో next chapter, next new direction కంపెనీలోకి, వాళ్ళు పెద్ద డిమాండ్లో ఉంటారు, the toppest పొజిషన్లో ఉంటారు. సందేశం: మంచి ప్రవర్తనతో ఉండండి, తొందరపాటు చేయకండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది అని సందేశం ఇచ్చారు. ప్రైవేట్ సెషన్ రహస్యం. ఇక్కడ ఒక మనకి తెలియని విషయం ఒకటి ఉంది. ఒక్క ప్రైవేట్గా ఆయన ఏం చేశారు అంటే, వెబినార్ మనకి వెబినార్ అయిపోయిన తర్వాత ఒక త్రీ అవర్స్ ప్రైవేట్ మీటింగ్ నిర్వహించారంట అక్కడ ఉన్న ఎల్సీ మెంబర్స్ తోటి. అందులో పాల్గొన్నవారు సీక్రెట్గా ఉంచాలి, ఈ ఈ విషయాలు ఎవ్వరికీ కూడా తెలియనివ్వద్దు అని ప్రమాణం చేయించుకున్నారట. నెక్స్ట్, ఆ గ్రూప్లోకి ప్రవేశం ఒక ఫౌండర్ యొక్క ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది అని చెప్పారంట. ఇది మూసివేసిన క్లబ్ కాదు, విస్తరిస్తున్నది. ఇది క్లోజ్డ్ కాదు, ఇది అన్లిమిటెడ్గా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చే ఒక ప్రక్రియ. ఎవరైతే టాలెంటెడ్ ఉంటారో, టాలెంటెడ్ మీన్స్ మన బిహేవియర్ చాలు. అది ఎలా అంటే, ఒక ఆయన ఒకటి పోల్చారు. ఇది ఒక జస్ట్ ఈ సర్వే అనేది కానీ, లెవెన్ ఆన్సర్స్ కానీ అండ్ కేవైసీ కానీ ఒక మంచినీళ్ళు తాగినంత ఈజీగా ఉంటుంది అని చెప్పారు. దాని తర్వాత మనం నేర్చుకునే పటుత్వం అంటే పట్టుదల, దీక్ష పెట్టి అది గనక మనం నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటే మనంతటి వాడు లేడు. అంటే మనం యాష్ గారితో సమానంగా ఉండొచ్చు. అంత టాప్ పొజిషన్ మనకి ఇస్తున్నారు. This is an excellent opportunity in the world. మీ ఒకటి చెప్పారు ఆయన, ఒక పక్షి ఎగ్జాంపుల్ చెప్పారు. పక్షి ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఒక వ్యక్తి వచ్చి ఈ హ్యాండ్లో ఒక పక్షిని చేతిలో ఇలా హోల్డ్ చేసి పట్టుకొని ఉన్నారట. సో అవతల మనిషిని జస్ట్ టెస్ట్ చేయడానికి, ఇది ఈ పక్షి ఏ పొ పొజిషన్లో ఉంది, చచ్చిపోయిందా, బ్రతికే ఉందా, లేకపోతే అవస్థలో ఉందా అని అడిగినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి ఎలా ఎలా ఏం చెప్పాడు అంటే, చాలా తెలివిగా, ఆ పక్షి జీవితం నీ చేతిలోనే ఉంది, అంటే మీ జీవితం అనేది మీ చేతిలోనే ఉంది అని ఇండైరెక్ట్గా సార్ మనకి చెప్పారు. సో ఇది just a biggest noted point. విశ్వాసం, అస్సలు సందేశం ఏంటంటే విశ్వాసం ప్లస్ మంచి ప్రవర్తన భవిష్యత్తులో ప్రవేశం. విశ్వాసం ప్లస్ మంచి ప్రవర్తన ఏం చేస్తుంది? భవిష్యత్తులో ప్రవేశం చేయించు చేయిస్తుంది అర్హత పొందిన వారికి మాత్రమే. ఉచిత ప్రవేశం టెక్నాలజీ అండ్ మార్కెటింగ్ ఇన్స్టిట్యూట్లో భవిష్యత్తులో ఆర్థిక సామాజిక ఎదుగుదల కలిగించే టూల్స్ అండ్ శిక్షణ. బయటి వారు లోపలికి రావడానికి ఫౌండర్స్కు ఫౌండర్స్ను వెతుకుతారు. అర్థమైందా మీకు? ఇప్పుడు ఆటోమేషన్ తీసేశారు, టీమ్ని తీసేశారు అని చాలామంది అపోహపడుతున్నారు. బట్ బయట వాళ్ళందరూ కూడా ఈ కంపెనీ వన్స్ బయటికి వచ్చిన తర్వాత ఎవరిని వెతుకుతారంటే the toppest రేంజ్లో ఉన్న మనల్ని, ఎవరైతే క్వాలిఫై అయ్యి ఉన్నారో, టాప్ పొజిషన్లో ఎవరైతే ఫుల్ నాలెడ్జ్ తోటి ఉన్నారో, ఆల్రెడీ ఆ సీట్లో తీ ఆ సీట్లో తీసేసుకున్నారో, ఆ సీట్లో ఉన్నారో ఆ ఫౌండర్స్ వెనకే వస్తారు అని చెప్తున్నారు యాష్. అంటే మనం మార్కెటింగ్ మనం చేస్తాం అండ్ మార్కెటింగ్ స్కిల్స్ కానీ, అప్లికేషన్స్ గురించి కానీ, నాలెడ్జ్ అండ్ యూనిటీ గురించి కానీ, ఒక స్పీచ్ కానీ, ఒక లాంగ్వేజ్ కానీ, ఏదైనా కానీ మనం నేర్చుకునే పరిస్థితుల్లోకి వచ్చాము ఇప్పుడు మనం. సో ఇది ఆరంభం. అంటే సార్ మనకి ఏం చేస్తారు, పిల్లలకి ఎవరికి ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలి అని ఒక్కసారి చూసుకొని ఆయన మనకి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ట్రైనింగ్ ఇప్పిస్తారు, మనల్ని అలా వదిలేరు. సో అందరూ నేర్చుకోవాలి. మీరు నేర్చుకుంటే అది మీ చేతిలోనే ఉందని చెప్పారు భవిష్యత్తు. మీరు నేర్చుకుంటే కనుక మీరు ఎలిజిబుల్ అయ్యారంటే టాప్ పొజిషన్లో ఉంటారు. మీరు నాకు ఏం తెలీదు, నేనేం చదువుకోలేదు అని అనుకున్నారంటే that is అది మూర్ఖత్వం. ఎందుకంటే ఇప్పుడు మీకు ఏదైనా సరే ఫర్ సపోజ్ ఇప్పుడు మోడర్న్గా మెషిన్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఇదివరకు అంతా కూడా చేతితో చేసేవాళ్ళు అన్ని పనులు కూడా. ఇప్పుడు ఒక మెషిన్ మీ చేతిలోకి వచ్చింది అనుకోండి, ఆ ఫస్ట్ డే మీకు తెలీదు. ఎవరన్నా వచ్చి ఆ మెషిన్కి సంబంధించిన మనిషి వచ్చి మనకి అన్నీ చెప్తారు. ఇలా ఇలా ఈ స్విచ్ ఇలా ఆన్ చేస్తే ఈ ఇలా ఉంటుంది, సో ఇది ఇలా వర్క్ చేయాలంటే ఈ స్విచ్ ఆన్ చేయాలి, లైట్ వెలగాలంటే ఇక్కడ నొక్కాలి, and this is the smart work అనమాట. సో అలాగా ఒక మెషిన్ మీద అది జస్ట్ నాలెడ్జ్.
అది చెప్తారు మనకి ఏం చెయ్యాలి అనేది. సో మనం నేర్చుకోవడంలో ఉంది. మనం ఎంత పట్టుదలగా నేర్చుకుంటే అంత పైకి వచ్చే పొజిషన్లోకి తీసుకొస్తానని చెప్పారు. సో ఇది మనకి మొబైల్ వచ్చింది. మొబైల్ వాడకంలో మనకేం తెలియదు. తర్వాత లాగిన్ అవ్వడం నేర్పించారు, లాగిన్ అవుతున్నాం. దాని తర్వాత ఇంకా చాలా చాలా అప్డేట్స్ వచ్చినాయి. అన్నీ ప్రతిదీ మనం నేర్చుకుంటున్నాం, వెళ్తున్నాం, మాట్లాడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. సో మీరు వన్స్ ఎంటర్ అయ్యి ఒక మంచిగా ఎలా అంటే నేను చేయగలను, చేస్తాను, ఎస్ నేను టాప్ పొజిషన్లోకి వెళ్తాను అని ధైర్యం చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. లీడర్స్ ఉన్నారు, అందరూ ఉన్నాం, మనందరం ఒక ఫ్యామిలీ. సో చాలా వరకు హెల్ప్ చేస్తాం, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం. ఇప్పుడు నేను ఎందుకు వాయిస్ చేస్తున్నానంటే చాలా పాపం అందరూ కూడా అదొక అయోమయంలో ఉన్నారు, చాలా టెన్షన్గా ఉన్నారు. సో వాళ్ళకి కొంచెమైనా స్వా స్వాంతన ఇవ్వాలి అని చెప్పి నేను ఈ వాయిస్ చేస్తున్నా. మార్నింగ్ నుంచి నాకు కొంచెం హెడేక్గా ఉండి నేను చేయలేకపోయాను, సారీ ఫర్ that. And ఇప్పుడు నాకు ఇంకా వీళ్ళకి చేయకపోతే నా హెడేక్ కన్నా నాకు మనశ్శాంతి ఉండదు అనే దృష్టిలో నేను చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్లీ అందుకే నేను కాల్స్ కూడా ఎక్కువ లిఫ్ట్ చేయను, నేను మెసేజెసే రిసీవ్ చేసుకుంటాను అండ్ మెసేజెస్కి రిప్లై ఇస్తాను. కొన్ని చాలా వరకు ఎక్కువ మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి నేను తక్కువ రిప్లై ఇస్తున్నాను, ఇవ్వలేని వాళ్ళకి సారీ. అండ్ నా నుండి మీకు హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను. Don't worry at all, అస్సలు మీరు వర్రీయే కావద్దు. ఏ విషయం అయినా సరే మనందరం ఒక్కటే కాబట్టి family, I will help you, నేను హెల్ప్ చేస్తాను. సో మనందరం కలిసి ఒక మన భవిష్యత్తును నిర్మించుకుందాం. అది ఎవరి చేతిలో ఉంది? నా భవిష్యత్తు నా చేతిలో ఉంది, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. అంటే మీ నిర్ణయం మీ బుద్ధిలో ఉంది. సో దాన్ని మేల్కొలిపి కొంచెం ఎనర్జైజ్ చేసుకుని చాలా హ్యాపీగా జోవియల్గా ఒక పిల్లల్లాగా, we are always learning. ఎవ్వరు పండిట్ కాదు, అందరూ లెర్నింగ్, లైఫే లెర్నింగ్. సో ఈ జర్నీలో ప్రతిదీ నేర్చుకుంటూనే వెళ్ళాలి. ఇంకా నాకు చాలా తెలీదు, సో నేను నేర్చుకోవాలి ఖచ్చితంగా. సో అందరూ కూడా అలాగే, ఇది ఎడ్యుకేషన్ అక్కర్లేదు, పెద్ద పెద్ద డిగ్రీలు చదవక్కర్లేదు, ఏం అక్కర్లేదు. మీరు అందులోకి ఎంటర్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది విషయం ఏంటో అనేది. సో ఈజీగా అయిపోతుంది, అన్నీ కూడా ఈజీ అయిపోతాయి.
సో ఇక్కడ టీమ్ చేసుకోవాలి అంటే మీరు ఆటోమేటిక్గా అందరూ ఆటోమేటిక్ సిస్టమ్ అయితే లేదు, కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, మీ లింక్ ఇవ్వండి అని. ప్రపంచం ఎంత ఉంది, ఎంత విస్తారంగా ఉంది. సో ఆ లింక్స్ కావాలని మన దగ్గరికి కదా వచ్చేది. సో అందరూ వెతుక్కుంటూ వస్తారు, ఎందుకంటే మన కంపెనీ అంత greatest company, the evergreen company. And once వచ్చింది అంటే అందరూ మొత్తం ప్రపంచం ఆశ్చర్యపోతుంది, అలాంటి కంపెనీ మనది. సో సార్ చెప్పారు, మన ఆన్ ప్యాసివ్ కన్నా ఇది three times bigger, three times bigger, మీరు నిజంగా షాక్ అవుతారన్నారు. అది కంపెనీ టూల్స్లో కావచ్చు, మనకిచ్చే what is that, మనకు కావాల్సినవి ఇచ్చే దానిలో, ఆ గనిలో కావచ్చు, ఏదైనా కావచ్చు. It's an extraordinary. So ఈ నిర్ణయం తీసుకోండి, నాలెడ్జ్ గెయిన్ చేసుకొని రెడీగా ఉండండి. మీరు వితిన్ హవర్స్లోనే మనకు లింక్ వస్తుంది. వచ్చిన తర్వాత ఆ లింక్లో ఎలా అయితే క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉన్నాయి కదా, అవి జస్ట్ మీ లాంగ్వేజ్లోకి సెలెక్ట్ చేసుకొని చక్కగా చదువుకోండి. ఆన్సర్స్ ఒకవేళ తెలియలేదు, మాకు అవగాహన లేదు అంటే మేము ఉన్నాము, మేము హెల్ప్ చేస్తాం. దాని తర్వాత కేవైసీ ఒక టూ మినిట్స్లో అయిపోతుంది. దాని తర్వాత అసలైన కథ స్టార్ట్ అవుతుంది. అప్పుడు అక్కడ సారు ఎవరిని ఉంచాలో ఎవరిని తీసేయాలో అంతా ఆయన చేతిలోనే ఉంది. ఓకేనా? సో అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. నేను ఉన్నాను అని మర్చిపోవద్దు, నేను హెల్ప్ చేస్తాను. So don't worry at all. మీ అందరికీ భరోసా ఇస్తున్నాను. మనందరం ఒకటే ఫ్యామిలీ అని ఎప్పుడైతే చెప్పానో అందరికీ హెల్ప్ చేసి నా సాధ్యమైనంత వరకు నేను హెల్ప్ చేస్తాను. Don't worry at all. Be happy founders, best of luck, advance congratulations. మనం అందరం టాప్ పొజిషన్కి వెళ్తామని నేను ఆశిస్తున్నాను. అండ్ మీరు కూడా అలాగే ఆలోచించండి. ఎటువంటి అపోహలకి వెళ్ళొద్దు, బ్యాక్ స్టెప్ వెయ్యొద్దు. గో ఫార్వర్డ్, ఫో గో ఫార్వర్డ్. మీరు ముందుకు వెళ్తేనే మీ భవిష్యత్ ఆధారపడి ఉంది, whether financially or the anything else. So thank you so much.